ఇటీవల విజయసాయి రెడ్డి గారు తన ప్రెస్ కాన్ఫరెన్స్లో ఢిల్లీ నుంచి అనుకుంటా బహుశా అది రిలీజ్ చేశారు. మూడు వేల ఆరు వందల కోట్లు షేర్స్ కాకినాడ సీపోర్ట్ కర్ణాటక వెంకటేశ్వరరావు సంబంధించిన కంపెనీ రెండు వేల ఇరవై మధ్యలో వైసీపీ గవర్నమెంట్ రాగానే నన్ను బెదిరించి భయపెట్టి వాల్యుయేషన్స్ మార్చి దాన్ని అరవింద ఫార్మాకి విజయసాయిరెడ్డి గారి కుటుంబానికి, అంటే అతి దగ్గర బంధువుకి, అల్లుడికి చెందిన సంబంధించిన కుటుంబీకుల కంపెనీకి దాన్ని ట్రాన్స్ఫర్ చేశారని అన్నారు.
అంటే బెదిరించి ట్రాన్స్ఫర్ చేశారని కూడా ఉంది.
బెదిరించి ట్రాన్స్ఫర్ చేశారన్నారు. దాని మీద ఆయన ఇచ్చిన కంప్లైంట్ మీద సిఐడి ఒక కేసు రిజిస్టర్ చేసి దాన్ని లుకౌట్ నోటీస్ ఇవ్వటంలో విజయసాయిరెడ్డి గారికి కోపం తెప్పించింది.
ఉమ్. ఉమ్.
నేను ఎక్కడికి వెళ్ళను కదా, ఇరవై ఒక్క కేసులు ఉన్న వ్యక్తిని లుకౌట్ నోటీస్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి?
ఓకే.
వాల్యుయేషన్ అనేది రకరకాల పరిధుల్లో రకరకాల పద్ధతుల్లో ఉంటుంది. అలాగే ఆడిట్ చేసేటప్పుడు ఆడిట్కి బినామీ కంపెనీస్ అంటూ ఉండవు,
ఓకే.
బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి. అలాగే ఇది కర్ణాటక వెంకటేశ్వరరావు అనే అతను ఒక బ్రోకరు. అతను చంద్రబాబు నాయుడు గారు కమ్మ కులానికి సంబంధించింది వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారు ఒక సెనైల్ అయిపోయారు, ఆయన పరిపాలన పనికిరారు. అలాగే వారి లోకేష్ గారు కూడా పనికిరారు, ఆయనకి అడ్మినిస్ట్రేషన్ చేత కాదు. బహుశా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తే దీనికి అర్హుడు. కాబట్టి ఎమ్మెల్యేలందరికీ ఒక రిప్రజెంటేషన్ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు మార్చుకోండి, ముఖ్యమంత్రిని మార్చుకోండి అని అన్నారు.
ముఖ్యమంత్రిని మార్చాలి. ఉమ్.
ఇక్కడ కొన్ని కీ పాయింట్స్ నేను విజయసాయిరెడ్డి గారికి డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తాను. అక్కడ ఇంకొక విషయం కూడా అన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్న పబ్లిక్ అండర్టేకింగ్స్ని వాటి యొక్క ఆస్తుల్ని అమ్మేసి తొంభై ఏడులో డిజిన్వెస్ట్మెంట్ పాలసీ తీసుకొచ్చి ఆ డిజిన్వెస్ట్మెంట్ ద్వారా వచ్చిన సంపదని ఆయన జేబుల్లోకి తీసుకెళ్ళి దాన్ని విదేశాలకు తరలించాలి అనే ఒక కుట్రలో భాగంగా ఇదంతా చేశారన్న. అంటే ఇన్ని అంశాలని మిళితం చేసి మీరు మాట్లాడేటప్పుడు ప్రజలని తప్పుదోవ పట్టించడానిక, లేకపోతే మీ మీద ఇచ్చిన లుకౌట్ నోటీస్ కానీ క్రిమినల్ ఆ కేస్ సిఐడి ఎంక్వైరీకి కానీ సంజాయిషి ఇచ్చుకోవటానిక క్లారిటీ పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఒక ఇంపార్టెంట్ కీ పోస్ట్లో డెసిషన్ పాలసీ మేకర్స్లో ఈయన ఒక భాగస్వామి అయినప్పుడు వైసీపీ గవర్నమెంట్ ప్రజాస్వామ్యంగా ఎన్నుకోబడిన నూట నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన అరాచకాన్ని సృష్టించారని ప్రజలు మళ్ళీ ఇరవై నాలుగులో వ్యతిరేకంగా తీర్పు చెప్పినప్పుడు మీరు చాలా చాలా స్టేబుల్గా బాధ్యతాయుతంగా ఇప్పటికీ రాజ్యసభ మెంబర్ అవుతున్నారు కాబట్టి విజయసాయిరెడ్డి గారు మీరు ఆలోచనతో మాట్లాడాలి. ఇష్టం వచ్చినట్లు నోరు పారేసుకుంటే కమ్మ కులం అన్నారు, కర్ణాటక వెంకటేశ్వరరావు చంద్రబాబు గారు ఒకే కులం అన్నారు, అలాగే ఆడిట్ ఫామ్స్లో బినామీలు ఉండవన్నారు, అలాగే డిజిన్వెస్ట్మెంట్ పాలసీలో చంద్రబాబు గారు వారి జేబులు నింపుకోవటానికి నైంటీ సెవెన్లోనే ప్లాన్ చేశామన్నారు, అలాగే ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి ఆయన సెనైల్ అన్నారు, మెంటల్లీ డిసేబుల్ స్టేబుల్గా ఆలోచించలేరని చెప్పేసి. సెనైల్ అంటే వర్డ్ అది చాలా తీవ్రమైన పదం. మీరు కేంబ్రిడ్జ్ డిక్షనరీ చూసుకోండి కావాలని అంటే, అది వాడరు, సహజంగా వాడరు ఆ పదాన్ని. దా అంటే నార్మల్గా ఈ సెనైల్ అనే పదం ఏంటంటే ఏజ్ ఫ్యాక్టర్ వల్ల వచ్చే ఒక పద్ధతిలో వచ్చే ఒక
సహజంగా ఏమంటారు సార్? అంటే మతి మరుపు అనుకోవచ్చు.
అది కూడా కాదు, disable in functioning of due to age factors అండి.
అంటే అదే వయసు ద్వారా వయసు ద్వారా వచ్చే కొంత డిజార్డర్స్.
ఫంక్షనింగ్ ఆఫ్ రెగ్యులర్ వయసుతో వచ్చే ప్రభావం వల్ల వచ్చే డిజార్డర్స్ అని కానివ్వండి, లేకపోతే థాట్ ప్రాసెస్ సరిగ్గా లేకపోవటం అని కానీ సెనైల్ అంటారు.
ఓకే,
అది చాలా ఆ పదం ఆ పదం చాలా ఆ పదం చాలా ఘోరమైన పదం.
యూసేజ్ వర్డ్ కాదా? యూసేజ్ వర్డ్ కాదా? ఓకే
నేను ఆయనకు సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఆరు నెలల్లో ఇన్ని పాలసీస్ని, ఇన్ని రిఫార్మ్స్ని చేశారంటే, వైట్ పేపర్స్ రిలీజ్ చేశారంటే, స్టేట్ ఎక్స్చెక్కర్ గురించి ప్రజలకి సవివరంగా ఈ రంగంలో ఈ డిపార్ట్మెంట్లో ఈ విధంగా స్టేట్ ఆఫ్ అఫైర్స్ ఉన్నాయి, హెల్మ్ ఆఫ్ అఫైర్స్ ఉన్నాయి, దీన్ని బెయిల్అవుట్ చేయాలని అంటే నేను ఈ రెమెడీస్ తీసుకోవాలి, మీ కోఆపరేషన్ కావాలి అని ప్రజల ముందు వైట్ పేపర్ పెట్టారు.
ఓకే
దానికి అనుగుణంగా ఎనిమిది లక్షలు, పది లక్షలు, పద్నాలుగు లక్షలు ఆ మీనమేషాలు ఆ ఆ యొక్క అప్పులో ఉన్న గణాంకాల్ని సవివరంగా పార అసెంబ్లీ ముందు పెట్టారు, ప్రజల ముందు పెట్టారు వైట్ పేపర్లో. దాన్ని కట్టే వడ్డీ, దాన్ని తీర్చే విధానంలో ఇప్పుడు ఒక పక్క ఈ ఇచ్చిన మేనిఫెస్టోలో అంశాలను కూడా మీట్ అవుతూ చేయాలని అంటే తప్పనిసరిగా తప్పనిసరిగా ఆదాయ వనరుల్ని, సంపదని సృష్టించాలి, పెంచుకోవాలి.
కానీ మీరు అంటున్నారు అంటే వైట్ పేపర్ రిలీజ్ చేశారు గవర్నమెంట్ పరంగా కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారి పరంగా కానీ అంటున్నారు. కానీ విజయసాయిరెడ్డి స్పష్టంగా చెప్తూ ఉన్నారు, ఇది కక్ష సాధింపు కోసం జరుగుతుంది, గత ఆరు నెలలుగా ఇదే కార్యక్రమం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టడానికి లేకపోతే జైలు పంపించడానికి కక్ష సాధింపు చర్య కోసం ముఖ్యమంత్రి పూనుకుంటున్నారని ఆయన పెద్ద ఆరోపణ చేశారు.
ఏమండి, మీరు నేను ఒకటి సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఆల్ రైట్, మీరు కర్ణాటక వెంకటేశ్వరరావు మీద మీకు కొన్ని అభియోగాలు ఉన్నాయనుకోండి, మీరు దాన్ని వాల్యుయేషన్ వేసేటప్పుడు ఆడిట్ ఫర్మ్స్ బినామీలు ఉండవు కానీ అసోసియేట్స్ ఉంటాయి. అలాగే మీరు ఆ సీపోర్ట్ని మీరు తీసుకోవాలి, బెదిరించకుండానే తీసుకున్నాము, ప్రొసీజరల్ ఆస్పెక్ట్లోనే మేము తీసుకున్నాము అని అనుకున్నప్పుడు ఏ ఆడిట్ సంస్థ దాని వాల్యుయేషన్ కట్టాలి, దాంట్లో ఉన్న డిఫెక్ట్స్ ఏంటి ఫంక్షనింగ్లో, అక్కడ ఉన్న ఆయన ఇవ్వాల్సిన డ్యూస్ ప్రకారం కానీ మీరు నోటీస్ ఇష్యూ చేశారా ఆ ఫర్మ్కి, సీపోర్ట్కి ఇష్యూ చేసి? అలాగే ఆడిట్ వాల్యుయేషన్ చేసేటప్పుడు నెక్స్ట్ స్టెప్ మీరు టెండర్, ఓపెన్ టెండర్ ద్వారా ఆడిట్ ఫార్మ్స్ని సెలెక్ట్ చేశారా? లేదే. అలాగే ఎక్విజిషన్ చేసేటప్పుడు అరవిందో ఫార్మ్కి ట్రాన్స్ఫార్మ్ అయినప్పుడు ట్రాన్స్ ట్రాన్సి అది ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఆ వాల్యుయేషన్ ప్రకారం మీరు టెండర్ పిలిచారా? ఏ ఒక అరవిందో ఫార్మ్కి నీకు రిలేషన్ ఉన్న ఫర్మ్కే ఎందుకు ఇవ్వాలనే క్వశ్చన్ వస్తుందా లేదా? ఇది మినిమం కామన్ సెన్స్. మీరు ఒక రాజ్యసభ మెంబరు, ఓపెన్ టెండర్ ఎందుకు పెట్టలేదు? మీరు నిజంగా కనుక దాన్ని ఆ పరిస్థితి ఏర్పడి ఉంటే, సీపోర్ట్ని తీసుకోవాల్సిన పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం తీసేసుకోవాల్సిన పరిస్థితి ఉంటే రాష్ట్ర ప్రభుత్వం అన్నా తీసుకొని ఆపరేట్ చేయాలి. ఆ తీసుకునే విధానంలో అప్పటి వరకు ఇన్వెస్ట్ చేసిన ఇన్వెస్టరు ఓపెన్ పాలసీలోనే ఆయన ఇన్వెస్ట్ చేశారు కదా. ఆయన ఏమి దొంగచాటుగా కబ్జా చేసో స్థలాన్ని లేకపోతే బలవంతంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకోలేదు కదా. అదే కాకుండా ఇంకోటి అడుగుతాను, చంద్రబాబు గారు మారిపోయిన తర్వాత మీ దైవం అనే వ్యక్తి, మీరు దైవంగా భావించే వ్యక్తి, అసలు మీ ప్రొడక్ట్ అనేది ఎవరు అండతో ఎదిగింది? రాజశేఖర రెడ్డి గారు అండతో కదా. ఆయన హయాంలో ఎందుకు జరగలేదు ఇది? ఆయనకి తెలియని విషయాలు ఉన్నాయా అంటున్నాను నేను. రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో జరగని విషయం మీరు తీసుకొచ్చి ఇన్ని అవకతవకలు పాల్పడిన తర్వాత ఆయన బెదిరించలేదు అని ప్రజల్ని నమ్మించాలంటే మీరు ముందు దీనికి సమాధానం చెప్పండి.
అది టెక్నికల్ అంశాలుగా కర్ణాటి వెంకటేశ్వరరావు గారు తప్పు చేస్తుంటే రాజశేఖర్ రెడ్డి గారు కళ్ళు మూసుకున్నారా? గుడ్డిగా ప్రభుత్వాన్ని నడిపారా? ఆ తర్వాత కొణిజేటి రోశయ్య గారు వచ్చారు, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు. ముగ్గురు కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ఉండగా వాళ్ళు చెయ్యని, పట్టుకొని అనుకోని విషయాన్ని ఇవాళ మీరు బూచిగా చూపించి రెండు వేల ఇరవైలో ఈయన్ని బెదిరించి తీసుకొని ఆయన రోడ్డు మీద పడేసి, ఈ రోజున ఆయన బ్రోకర్. రాజశేఖర రెడ్డి గారు అనలేదా ఆయన బ్రోకర్ అని చెప్పేసి? ఆ రోజు కేవీపీ రామచంద్రరావు గారు సలహాదారుడు, ఆయన కనపడలేదే ఈయన బ్రోకర్ అని చెప్పేసి. చంద్రబాబు నాయుడు గారు డిజిన్వెస్ట్మెంట్ పాలసీలో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ యొక్క ఆస్తుల్ని అమ్మేశారు, అమ్మేయటానికి పూనుకున్నారు అని చెప్పేసి నువ్వు అంటున్నావే. తర్వాత నువ్వు రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎంక్వైరీ ఎందుకే లేదు డిజిన్వెస్ట్మెంట్ పాలసీలో? అసలు నేను ఇంకొక విషయం అడుగుతున్నానండి, నాకు తెలియక అడుగుతాను. అసలు ఈ డిజిన్వెస్ట్మెంట్ పాలసీ అనేది ఫిజికల్ ఈ ఇయర్ నైన్టీ వన్ నైన్టీ టూలోనే అప్పటి ప్రధానమంత్రి చంద్రశేఖర్ గారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఒక disinvestment twenty percent up to twenty percent share P S Cs లో మ్యూచువల్ ఫండ్స్ కానీ అట్లాగే ఇన్స్టిట్యూ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కానీ ఇవ్వాలని చెప్పేసి తలపెట్టారు అప్పుడున్న ఆర్థిక మాంద్యం వల్ల.
ఇది అప్పుడు పాలసీలో ఉండండి.
He was the first person who initiated ninety one ninety టూలో.
okay, అప్పుడు తయారు ఉమ్,
దాని తర్వాత పివి నరసింహారావు, తర్వాత మన్మోహన్ సింగ్ గారు, వీళ్ళందరూ వచ్చి దానికి ఒక దీపం అనే పాలసీ వచ్చింది.
ఉమ్,
వీళ్ళకి అర్థం కావట్లేదు.
ఉమ్,
ఈయన ఒక బాధ్యత గల మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా ఉండి ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ డిజిన్వెస్ట్మెంట్ పాలసీ ఎందుకు వచ్చింది?
ఉమ్.
తర్వాత ఇంకొకటి నేను విజయసాయిరెడ్డి గారికి నేను చెప్పదలిచాను, మీరు మీకు తెలుసో తెలీదో కానీ అసలు మీరు అసలు ఈ యొక్క రాష్ట్ర fiscal reforms and finances of government of Andhra Pradesh గురించి ఆర్ సుదర్శన్ రావు గారని చాలా వివరంగా ఇంట్రడక్షన్ నుంచి తీసుకొని అసలు ఎందుకు ఈ డిజిన్వెస్ట్మెంట్ తీసుకురావాల్సి వచ్చింది, ఏ కారణాల వల్ల వచ్చింది, నైన్టీన్ ఎయిటీస్ ముందు జీడిపి ఎలా ఉంది, నైన్టీన్ ఎయిటీస్ తర్వాత జీడిపి ఎలా ఉంది, మిడ్ ఆఫ్ నైన్టీన్ నైన్టీస్ ఎలా ఉంది అని నైన్టీ ఫైవ్ నైన్టీ సిక్స్ లో ఇనిషియేట్ చేస్తే ఈ నిరర్థక ఆస్తుల్ని కన్వర్టబిలిటీ మోడస్ లో తీసుకురావాలని అంటే అప్పుడు ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేశారు. ఆ క్యాబినెట్ సబ్ కమిటీలో ఈ రోజు ఇప్పుడున్న యనమల రామకృష్ణుడు గారికి తెలుసు సవివరంగా. యనమల రామకృష్ణుడు గారు, దేవేందర్ గౌడ్ గారు, అశోక్ గజపతిరాజు గారు, ఈ ముగ్గురు సీనియర్స్ తో ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేసి ఒక రిపోర్టు ఈ సెంట్రల్ గవర్నమెంట్ గైడ్ లైన్స్ ప్రకారం తయారు చేసి ఫిజికల్ పాలసీని అక్కడ అప్పుడున్న ఈ డిజిన్వెస్ట్మెంట్ పాలసీలో నైన్టీ వన్ నైన్టీ టూలో చంద్రశేఖర్ గారు అప్పటి ప్రధానమంత్రి, తర్వాత వచ్చిన ప్రధానమంత్రులు, ఆర్థిక మంత్రులు ప్లానింగ్ మన ఈ ప్లానింగ్ కమిషను, ఇవన్నీ స్టడీ రిపోర్ట్స్ ప్రకారం దానికి అనుగుణంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్ని రాష్ట్రాలకి ఫిజికల్ మేనేజ్మెంట్, లోటు బడ్జెట్, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడైతే తగ్గిపోతుందో, ఎందుకు తగ్గిపోతుంది, ఎక్కువ ఎక్స్పెండిచరు వచ్చే రెవెన్యూలో క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్కి లేకుండా నాన్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్కి వెళ్ళిపోతుంది. గవర్నమెంట్స్, పొలిటికల్ పార్టీస్ తీసుకున్న నిర్ణయాల వల్ల, అందువలన ఈ యొక్క పాలసీ తీసుకొచ్చి ఈ నిరర్ధక ఆస్తుల్ని కన్వర్టబిలిటీ మోడల్స్ లో పెట్టి బడ్జెట్ యొక్క లోటు బడ్జెట్ యొక్క డెట్ బర్డెన్ తగ్గించి ఆర్థిక పరిపుష్టిని రాష్ట్రాలకి పెంచితే తప్ప క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ జరగదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ జరగదు, మనకి కాంపిటేటివ్ వరల్డ్ పోటీ పడలేము, గ్రోత్ రాదు. ఇది చివరికి ఒక క్యాన్సర్ వ్యాధిలాగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీద పెద్ద బర్డెన్ అవుతుందనే ఉద్దేశంతో ఆ కాన్సెప్ట్తో ఈ పాలసీ వచ్చింది. ఆ క్యాబినెట్ సబ్ కమిటీలో కొన్ని నాన్ రెవెన్యూ ఐటమ్స్ ఉన్నాయి. కొన్ని ఏంటంటే స్పిన్నింగ్ మిల్స్ కానీ, షుగర్ ఇండస్ట్రీస్ కానీ, అలాగే ఇతర ఇతర గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న గవర్నమెంట్ ఈక్విటీ ఎక్కడైతే ఎక్కువ ఉందో, గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడైతే ఎక్కువ ఉందో, పెర్ఫార్మెన్స్ లెవెల్స్ ఎక్కడైతే తగ్గిపోయినాయో, టెక్నికల్ అంశాల మీద ఎక్కడైతే టెక్నాలజీ ఇంప్రూవ్ అవ్వలేదో, అలాగే సిక్ అయిన యూనిట్స్ని ఒక బెటర్ మేనేజ్మెంట్కి అప్పచెప్తే ఏమన్నా దీనికి బాగుపడుతుంది, ప్రైవేట్ ఇన్వెస్టర్స్ తీసుకొచ్చి చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో అప్పుడున్న ఆర్థిక మాంద్యాన్ని, పవర్ షార్టేజ్ని, ఫిజికల్ మేనేజ్మెంట్లో ఉన్న ఇబ్బందుల్ని, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంటు పెట్టాలంటే మనకి కొంత ఆర్థిక పరిపుష్టి కావాలి రాష్ట్రానికి అని చెప్పేసి ఆ పాలసీకి అనుగుణంగా, కేంద్ర ప్రభుత్వం విధించిన పాలసీకి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో చేసిన విధానం, విధి విధానం అది. ఈ మనిషికి ఇంత చదువుకున్నాను, నేను ఇంత నిష్ణాతుడిని, నేను ప్రజా ఉపయోగాలు చేసే వ్యక్తిని, నా పార్టీ నా నాయకుడు, నేను మీ ప్రజలందరినీ నెత్తిన మోస్తాము, ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తామని క్లెయిమ్ చేసి ఓటు తీసుకొని ఐదు సంవత్సరాలు డిస్ట్రక్షన్ ప్యాటర్న్లో తీసుకెళ్లిన వ్యక్తి ఈరోజు వచ్చి నీ యొక్క సంబంధికులు, నీ యొక్క బంధువులు కబ్జా చేసిన, అనైతికంగా తీసేసుకున్న ఒక వ్యవస్థలో, వ్యవస్థను విచ్ఛిన్నం చేసిన సంస్థని నువ్వు తీసుకుంటే దాని మీద ఆయన కంప్లైంట్ ఇస్తే కమ్మ కులాన్ని నువ్వు అంటగడతావా? ఏమయ్యా, నీకు కమ్మ కులం అంటే అంత ఆషామాషిగా ఉందా? నువ్వేమన్నా పైనుంచి ఊడిపడ్డావా?
నువ్వు ఎంతమందిని పంతొమ్మిది మన ఇరవై నాలుగు మధ్యలో హెరాస్ చేసావు? ఎన్ని ప్రాజెక్టుల్ని లాగేసుకున్నారు మీరు? ఎన్ని స్థలాలు లాగేసుకున్నారు? ఎన్ని విధానాల్ని డిస్ట్రక్షన్ మోడ్లో తీసుకెళ్లి వ్యక్తుల్ని, సంస్థల్ని ఇబ్బంది పెట్టారు? మీరు ఏ రోజైనా ఆర్థిక పరిస్థితిని సక్రమైన మార్గంలో నడిపారా? క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ తీ, చర్చకి తీ. వైసీపీ ప్రభుత్వంలో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో నేను ఈ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ చేసి, నేను దీనికి ఈ పెట్టుబడి పెట్టి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ చేసి నేను ఈ రాష్ట్రానికి భవిష్యత్తులో రాబోయే కొన్ని దశాబ్దాలకి నేను పునాది వేశానని తీ. నువ్వు దమ్ముంటే నీకు నేను వస్తాను చర్చకి. చంద్రబాబు నాయుడు గారు నమ్ము ఇంకో పదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటాడా? ఉమ్మడి ముఖ్యమంత్రిగా ఉండాలని ఆయనకి తెలియదా పవన్ కళ్యాణ్కి? అంత బుద్ధి తక్కువ మనిషి పవన్ కళ్యాణ్. నువ్వు ఇవాళ వచ్చి బిందెడి పాలల్లో విషం తిమ్మినట్టుగా నువ్వు వచ్చి ఇవాళ తగాదాలు పెడతావు, కుమ్ములాట్లు పెడతావు. ముందు అసలు నీ పార్టీలో మనుషులు జారిపోతున్నారు, నీ నాయకులు పడిపోతున్నారు కింద. ఇవాళ వచ్చి నోరెప్పి మమ్మల్ని భయపెట్టేశారు, మమ్మల్ని హెరాస్ చేశారు, మేము ఆ భయంతో మీ పార్టీలో కొనసాగాము. మీరు చేసి మీరు చేసిన అరాచకాలన్నింటినీ ఇవాళ రోడ్డు మీద మాట్లాడి ఇంకొక పార్టీ షెల్టర్ తీసుకొని ఇంకో పార్టీలోకి వచ్చి వాళ్ళు శరణు కోరే పరిస్థితి వచ్చింది. దాని గురించి మాట్లాడు, ముందు ఆ విధానం గురించి మాట్లాడు. నీ పార్టీ నువ్వు రక్షించుకో. నీకు అర్థం కావట్లేదు, మన మీ నాయకుడికి అర్థం కావట్లేదు అన్నారు. నేను అర్థమయ్యేటట్టు చెప్తున్నా, నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా విజయసాయిరెడ్డి గారు, ముందు మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీ యొక్క పార్టీ కార్యకర్తల్ని, మీ యొక్క పార్టీ నాయకత్వాన్ని, నాయకుల్ని మీకు భయంతో, భయాందోళనతో టెర్రరిజం క్రియేట్ చేసి టెర్రరంతో పనిచేయించుకున్న మీ యొక్క నాయకుల్ని ముందు కాపాడుకో. దాని తర్వాత అన్ని మాట్లాడుకుందాం. పాలసీల గురించి మాట్లాడాలన్నా, డిజిన్వెస్ట్మెంట్ గురించి మాట్లాడాలన్నా నా దగ్గర పెద్ద గ్రంథాలు ఉన్నాయి, రా. పాలసీస్ నుంచి రికార్డ్ పరంగా మాట్లాడుకుందాం. వాటి యొక్క డెవలప్మెంట్ ఎలా తీసుకున్నది, ఇన్ని దశాబ్దాల నుంచి ఎలా చేశారు, ఏ విధానాన్ని అవలంబించారు, అలాగే ప్రైవేటు వ్యక్తుల యొక్క ఇన్వెస్ట్మెంట్ని రోడ్డున ఎవరు పడేశారు, ఎవరు బెదిరించారు, ఇవన్నిటినీ సంగ్రహంగా చర్చించుకుందాం. కమాన్ కమ్, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. అధికారం కోల్పోయిన తర్వాత ఏం మాట్లాడుతున్నారో ముందు మీరు సెనాయిల్ అయిపోయారు. చంద్రబాబు నాయుడు గారు సెనాయిల్ అవ్వాల, ఆయన ఎవరు కూడా. ఎందుకంటే ఆయనకు ఒక డిసిప్లిన్ లైఫ్ ఉంది, ఒక థాట్ ప్రాసెస్ ఉంది, ఒక రిఫార్మిస్ట్గా ప్రపంచంలోనే ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. మీరు ఇంకొకటి చెప్తున్నాను, అన్నిటికంటే ముఖ్యమైన మీకు జ్ఞానోదయం కలిగిన విషయం చెప్తున్నాను.
ఆ రోజున డిజిన్వెస్ట్మెంట్ కేంద్ర ప్రభుత్వం తలపెట్టిన విధి విధానాలను అవలంబించి పవర్ రిఫార్మ్స్ చేసి సంపదని సృష్టించాలని, ఎక్కడైతే క్విక్గా సంపద బడ్జెట్కి చేకూరుస్తుందో, సృష్టించబడుతుందో ఆ విధానాల్ని ప్రపంచంలో పోటీ తత్వాన్ని అర్థం చేసుకున్న ఆర్థికవేత్తగా, ఒక రాజకీయ దురంధరుడుగా అవి ఒడిసి పట్టుకొని మిగిలిన ప్రాంతాలు ఇబ్బంది పడ్డా ముందు ఆర్థిక పుష్టి కలగాలని, బడ్జెట్ స్వరూపాన్ని మార్చాలని, చిన్నపాటి బడ్జెట్ని లక్షల్లోకి తీసుకెళ్లాలని ఆ రోజున ఫోకస్ చేసి IT reforms కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ కానీ తీసుకొచ్చి, వర్షాభావం వల్ల రాష్ట్రం ఇబ్బంది పడుతుంటే కూడా ఫుడ్ ఫర్ వర్క్ రైస్ని వాజ్పేయి గారి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న ఆ ఫెసిలిటీని వాడుకొని ఇంతమందికి తిండి పెట్టి వాళ్ళని కడుపు మాడకుండా కాపాడి పని చేయించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ సంపద సృష్టించిన వే సృష్టించడానికి వేసిన విత్తనం వల్ల మొలకెత్తిన విత్తనం చెట్టు అయ్యి ఆ చెట్టు కాయలు కాస్తే ప్రజలని లాంగ్ టర్మ్ ప్లాన్లో లేకుండా షార్ట్ టర్మ్గా బెనిఫిట్స్ ఇచ్చి ఆ బడ్జెట్లో ఆ ఇన్కమ్ వచ్చిన రిసోర్సెస్లో రాజశేఖర్ రెడ్డి గారు రెండు వేల నాలుగు నుంచి ఆయన చనిపోయే వరకు పంచబట్టే అధికారంలో కొనసాగాడు విజయసాయిరెడ్డి. అప్పుడు సంపద సృష్టించబడలా, సంపద పంచబడింది. దాన్ని అడ్డు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి విభజన రాష్ట్రాన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో బెయిల్అవుట్ చేస్తుంటే రాజకీయ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తే వాళ్ళల్లో మీరు జొరబడి ఇప్పుడు గనక నువ్వు మళ్ళీ బీజం వేయటానికి పవన్ కళ్యాణ్ ని ప్రవోక్ చేస్తున్నావే, నారా లోకేష్ కాదు, నారా చంద్రబాబు నాయుడు గారు కాదు, మళ్ళీ పవన్ కళ్యాణ్ అని నువ్వు డ్రామా జిమిక్స్ విష బీజం నాటుతున్నావే. ఆ ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీరు పద్నాలుగు పంతొమ్మిది పద్దెనిమిది తర్వాత చేశారు కాబట్టే మీరు పంతొమ్మిదిలో అధికారాన్ని చేకించుకొని మళ్ళీ డిస్ట్రక్ట్ చేసి రాష్ట్రాన్ని అధపాతాళానికి తొక్కి ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో కూలిపోయేటట్టు చేసిన వ్యక్తులు మీరు. మీకు మాట్లాడే అర్హత లేదు. అసలు మిమ్మల్ని ఉరి తీయాలి. మీరు చేసిన విధానానికి, మీరు అవలంబించిన రాజకీయ కుట్రలకి. రా చర్చకు రా, డీసెంట్ గా మాట్లాడుకున్నావురా, పదాలు వాడకుండా మాట్లాడుకున్నావురా, చెడు పదాలని అన్వయించుకోకుండా మాట్లాడుకున్నావురా, నీ దగ్గర సత్తా దమ్ము ఉంటే.